హాయ్ అండి, ఈరోజు మనం హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. నేను ఇలాగే చేసుకొని తింటున్నాను. చాలా హెల్దీగా ఉంటారు ఇలా చేసుకొని తింటే. ఫస్ట్ ఏం చేయాలంటే ముందు రాత్రి ముందు రోజు రాత్రి మనం పెసలు నానబెట్టుకోవాలండి. ఇదిగోండి, నానబెట్టి క్లాత్లో చుట్టు పెట్టుకుంటే మొలకెత్తాయి అన్నమాట. ఈ మొలకెత్తిన పెసలతో ఇప్పుడు మనం బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకుందాం. అది ఎలాగో చూడండి, బాగుంటే మీరు కూడా చేసుకుందరు. కానీ ఫస్ట్ మనం పెసలు వేసుకోవాలి. ఇందులో ఒక బౌల్ తీసుకొని పెసలు వేసుకొని అందులోకి క్యారెట్ తురుమండి, తురిమి పెట్టుకున్న క్యారెట్, నెక్స్ట్ బీట్రూట్ క్యా బీట్రూట్ తురిమి పెట్టుకున్నది అది కూడా, కీరా దోసకాయ దీన్ని కూడా తురిమి పెట్టుకున్నాను. ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్స్ మళ్ళీ తురిమితే బాగోదు కాబట్టి సన్నగా కట్ చేసుకుని ఆనియన్స్, నెక్స్ట్ లైట్గా కొంచెం కొత్తిమీర, ఇవన్నీ మనం బాగా పెసలతో పాటు కలుపుకోవాలి. ఇలాగా మీకు ఇష్టమైతే కొంచెం లైట్గా ఒక పించ్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే సాల్ట్ వేయట్లేదు. ఇలాగ మొత్తం దీన్ని కలిసినట్టు కలుపుకోవాలి. తర్వాత లాస్ట్లో మనం ఒక లెమన్ ముక్క తీసుకొని, లెమన్ పీస్ తీసుకొని ఇలా పిండుకుంటే టేస్ట్ బాగుంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది కదా. ఇవన్నీ పచ్చివే కాబట్టి కొందరికి నచ్చదు. అలా మనం ఒక ఫ్లేవర్ కోసం మళ్ళీ వేసుకుంటే కొంచెం లైట్గా బూందీ కూడా వేసుకోవచ్చు. మిక్చర్, మిక్స్డ్ మిక్చర్ అయినా సరే, బూందీ కార బూందీ అయినా ఇలా వేసుకోవచ్చు కొంచెం లైట్గా. అంతే, రెడీ అయిపోయింది మన హెల్తీ బ్రేక్ఫాస్ట్. ఇలా తింటే రోజు డయాబెటీస్ ఉన్న వాళ్ళకి డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you అండి.